తీసింది సార్. ఆ వీడియోతో హాస్టల్ నుంచి తప్పించుకుని పారిపోయింది. ప్రసాద్ తర్వాత చెప్పాడండి, ఆయేషా కలిసిన వ్యక్తి పేరు సాదిక్ హాసన్ అని. టపాచా బుత్రాల్లో పెద్ద రౌడీ షీటరు, పేదలకి అనాథలకి సాయంగా ఉంటాడని పేరున్న వ్యక్తి అంట సార్. కొంతమంది పెద్ద పెద్ద పొలిటీషియన్స్కి, పోలీస్ ఆఫీసర్లకి అతనంటే గిట్టదంట సార్.
क्या हुआ बच्ची?
ఆ వీడియోతో అతని దగ్గరికి వెళ్ళిందండి ఆయేషా. సాదిక్ ఆయేషాకి రక్షణ ఇచ్చి సాయం చేస్తానని మాటిచ్చాడంట సార్. కానీ జరిగింది వేరే. ఆ వీడియోలో ఉన్నది హోమ్ మినిస్టర్ కొడుకు రంజిత్. అది చూడగానే సాదిక్ ఆలోచనే మారిపోయింది సార్. అతనికి బంగారం లాంటి ఛాన్స్ దొరికింది. ఇంకేముంది?